శుభోదయం మిత్రమా. ఈరోజు మనం ప్రతి ప్రశ్నకు మన దగ్గరే సమాధానం ఉంది అన్న విషయాన్ని సత్సంగం ద్వారా నాలుగు విషయాలు చెప్పుకుందాం. ముందుగా ఆ సర్వేశ్వరుణ్ణి, ఆ అరుణాచలేశ్వరుణ్ణి మనం ఒక్కసారి ఆయన్ని ధ్యానించి ముందుకెళ్దాం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఇప్పుడు ఈ టీవీలో మీలో కోటీశ్వరుడు ఎవరు అన్న ప్రోగ్రామ్ని చూస్తూ ఉంటే నా మనసులో ఒక విషయం అనిపించింది. ఏమిటి అంటే, ఈ ప్రోగ్రాంలో మనకి 15 ప్రశ్నలు ఉన్నాయి. ప్రతి ప్రశ్నకి కొంత ప్రైజ్ మనీ ఉంది. అంటే 1000 రూపీస్ నుంచి కోటి రూపాయల వరకు ఉంది ప్రైజ్ మనీ. అలాగే ప్రతి ప్రశ్నకి 4 సమాధానాలు ఉంటాయి. 4 సమాధానాలు 4 దిక్కుల నుంచి వచ్చినట్టుగా అనిపిస్తుంది నాకు. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. అలాగే ఈ ప్రశ్న వేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలు ఏ విధమైన ఆందోళన లేదు. ఎందుకంటే వాళ్ళు పూర్తిగా సాక్షిభూతంగా చూస్తూ ఉంటారు. ఈ ఆందోళన కానీ ఆనందం కానీ ఎక్కడ ఉంటుందంటే జవాబు ఇచ్చే వాళ్ళ దగ్గర ఉంటుంది. అందువల్ల ఈ జవాబు చెప్పే వాళ్ళకి ఎలా ఉంటుందంటే మొదట చాలా సులువుగా ఉంటాయి ప్రశ్నలు. అందువల్ల చాలా సునాయాసంగా ప్రశ్నలకు సమాధానాలు చెప్తుంటారు. అంటే మన నిజ జీవితంలో కూడా, నిత్య జీవితంలో కూడా చూస్తూ ఉంటే కొన్ని కొన్ని సమస్యలకి మన దగ్గర వెంటనే దాని దగ్గర సొల్యూషన్ ఉంది కాబట్టి చాలా ఆనందంగా ఆ సమస్య నుంచి బయటకు వచ్చేస్తుంటాం. కానీ ఈ ప్రశ్నలు కొంచెం ముందుకు వెళ్తూ ఉండగా కొన్ని కొన్ని ప్రశ్నలు కొంచెం బాగా టఫ్ కావడం స్టార్ట్ అవుతుంది. అలాగే మన జీవితంలో కూడా కొన్ని కొన్ని సమస్యలు మనకి కొంత టఫ్గా అనిపిస్తుంది. అంటే మనకి వెంటనే దానికి ఒక జవాబు మన దగ్గర నుంచి రాదు. అందువల్ల ఎప్పుడైతే కొన్ని ప్రశ్నలకి, ఏదైనా ఒక ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదు, కొంత కన్ఫ్యూజన్ ఉంది అని అనుకున్న వెంటనే ఏం చేస్తామంటే మనకు భగవంతుడు ఇచ్చిన జ్ఞానంతో, అంటే మనం ఫస్ట్ ఏం చేస్తామంటే ఒక లైఫ్ లైన్ వాడుకుంటాం. అదేంటంటే 50-50 లైఫ్ లైన్. అంటే మన జ్ఞానంతో ఏం చేస్తామంటే 50-50 అనగా దానిలో 2 రాంగ్ ఆన్సర్స్ వెళ్ళిపోతాయి. అంటే 2 వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక 2 సమాధానాలు ఉంటాయి. దానిలో మనం ఒక సమాధానానికి మనం కన్క్లూజన్కి వచ్చి ఇది ఈ ప్రశ్నకు సమాధానం చెప్పేస్తాం. అలాగే మన జీవితంలో కూడా వచ్చే సమస్యలకి కొన్నిసార్లు మనకి మన విచక్షణతో ఇది కాదు, అది కాదు, అది కాదు అనుకుంటే ఒక సమాధానం వస్తుంది మనకి. అలాగే మళ్ళీ మనం ముందుకు వెళ్తుంటాం జీవితంలో, మళ్ళీ తెలియని ఒక ప్రశ్న వస్తుంది. ఈసారి ఎప్పుడు కూడా ఒక మంచి మిత్రుడు ఉండాలి అంటారు. అంటే మిత్రుడు అంటే ఈ దేహానికి సంబంధించిన మిత్రుడు ఉన్నాడు, ఆత్మకు సంబంధించిన మిత్రుడు ఉన్నాడు. మిత్రాయ నమః అంటారు. అంటే సూర్యనారాయణ స్వామి కన్నా గొప్ప మిత్రుడు ఇంకోడు లేడు. సో ఆ స్వామి యొక్క ఏదైతే ప్రకాశం ఉందో అది అందరి బిడ్డల్లో ఉంది కాబట్టి మళ్ళీ ఒక ప్రశ్నకు సమాధానం వచ్చినప్పుడు ఇంకో లైఫ్ లైన్లో మనం ఫోన్ your friend అని ఒక మంచి మిత్రుడికి ఫోన్ చేస్తాం. చేసిన వెంటనే మనకు మిత్రుడి నుంచి ఒక సమాధానం వస్తుంది. ఆ ప్రశ్నకు కూడా జవాబు చెప్పేసి ఇంకా ఆనందంగా ముందుకెళ్తాం. ఇలా ముందుకెళ్తున్నప్పుడు మళ్ళీ మనకు ప్రైజ్ మనీ పెరుగుతూ ఉంటుంది. ప్రైజ్ మనీ పెరిగే కొద్దీ మనం కొంచెం కొంచెం టఫ్ టఫ్ జోన్కి వెళ్తూ ఉంటాం. ఈసారి మళ్ళీ ఇంకేదో ఒక ప్రశ్న వస్తుంది, దానికి సమాధానం తెలియదు. ఇంకొక చివరిగా మిగిలిపోయిన లైఫ్ లైన్ వాడుకుందామని ఆడియన్స్ పోల్కి వెళ్ళగానే ఆడియన్స్ అంతా దానికి ఒక సమాధానం ఇస్తారు. అంటే సర్వే జన సుఖినో భవంతు అంటే ఎప్పుడైతే మనం ప్రకృతి పక్క చూస్తామో, అనంతమైన శక్తులతో కూడిన ప్రకృతిని చూసినప్పుడు ఏమవుతుందంటే ప్రకృతి నుంచి మనకు ఒక సమాధానం వస్తుంది. ఆ సమాధానంతో మళ్ళీ మనం ముందుకి ఆనందంగా ముందుకు వెళ్ళిపోతుంటాం. ఇలా మన జీవిత సమరంలో ఎన్నో ప్రశ్నలు, ఎన్నో సమాధానాలు. కొన్ని సమాధానాలు మన దగ్గరే ఉంటాయి, కొన్ని సమాధానం మన జ్ఞానంతో దానికి సమాధానం తీసుకుంటాం, కొన్ని సమాధానాలు మన చుట్టూ ఉన్న గురువులు, మిత్రుల ద్వారా సమాధానం వస్తుంది, కొన్ని మనం ప్రకృతి ద్వారా సమాధానం తెలుసుకుంటూ ఉంటాం. ఇలా ముందుకెళ్తున్నప్పుడు మళ్ళీ ఈసారి ఒక చాలా టఫ్ ప్రశ్న వచ్చేసింది. ఈ ప్రశ్నకి సమాధానం నా దగ్గర లేదు. అలాగే వాడుకోవాల్సిన లైఫ్ లైన్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఒక తెలియని ఒక సందిగ్ధత, తెలియని ఆందోళన మొదలైంది. ఎందుకంటే అన్ని లైఫ్ లైన్లు అయిపోయింది. ఇప్పుడు నేను ఒక సమాధానం చెప్పితే ఆ ప్రశ్నకు సమాధానం సరైంది కాదు అంటే మళ్ళీ నేను ఒక డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది, నాకు పైనుంచి కిందకి పడిపోవచ్చు. అందువల్ల ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు మొదలవుతుంది లోపల నుంచి. లోపల నుంచి లోపల ఉన్న సమాధానం ఇచ్చేవాడు ఒకడు ఉన్నాడు. వాడే జీవాత్మ, వాడే మనకి నిరంతరం తోడుగా ఉండేవాడు. వాడు చెప్తాడు లోపల నుంచి ఏమిటంటే ఇంకా చాలు, ఉన్నదాంతో సంతృప్తి చెందుతాం, ఇంకా ఏదో కావాలని ప్రయత్నించి మళ్ళీ ఆందోళనకు పోవాల్సిన అవసరం లేదు అని కొంత సమయం ఆ సమాధానం కోసం ఆందోళన చెందిన చివరికి ఒక విజ్ఞతతో, ఒక సంతృప్తితో ఈ చీకటిలో నేను అలా ఉండిపోయి నాలో నేను మదన పడిపోయేదానికి బదులు ఇక నేను నా దగ్గర సమాధానం లేదు, ఈ ప్రశ్నకు నా దగ్గర సమాధానం లేను, నేను క్విట్ అయిపోతాను. ఎప్పుడైతే నేను క్విట్ అయిపోతాను అంటే భగవంతుడా ఇంకా నేనంటూ అనేవాడిని లేను, నా ఆలోచనలు లేవు, పూర్తి శరణాగతి అవుతున్నాను, నేను ఇంకా పూర్తి శరణాగతి అవుతున్నాను, బాధ్యత అంతా నీదే అని ఎప్పుడైతే భగవంతుడికి మనం క్విట్ అన్నామో వెంటనే మనం ఈ ప్రోగ్రాంలో మొత్తం ఆ హాల్ అంతా కూడా లైట్స్తో నింపబడతాయి. అంటే అంతవరకు సమాధానం చెప్పేటప్పుడు కొంత చీకటిలో లోపల ఉంటాం. ఎప్పుడైతే బయటకు వచ్చామో అప్పుడు ఒక ప్రకాశవంతమైన ప్రదేశం అంతా ఒక ప్రకాశవంతమైన మకర జ్యోతిలాగా వెలుగుతూ ఉంటుంది. ఆ మకర జ్యోతి ఎప్పుడైతే వెలిగిందో మనలో తెలియని ఆనందం, ఒక అమితమైన ఆనందం, ఆనంద సాగరంలో ఉంటాం. ఎందుకంటే ఇప్పుడు ప్రశ్న లేదు, దానికి జవాబు లేదు, అన్నిటికీ అనంతుడు పక్క చూస్తున్నాం. శూన్యంలో అనంతుడు ఒక్కడే సమాధానం ఇస్తాడు. కాబట్టి ఈ జీవిత సమరంలో భక్తుడు, జీవుడు ఎప్పుడు కూడా భగవంతుని వైపు చూసి, శూన్యంలో భగవంతుని వైపు చూసి అనంతుడిని ఎప్పుడైతే ప్రార్థిస్తాడో అనంతుడు మొత్తం ఆ ప్రదేశాన్నంతా ప్రకాశవంతం చేసేసి ఆ జీవుడిలో ఆత్మజ్ఞానం ఇచ్చేసి తనలో ఐక్యం చేసుకొని ఆనంద సాగరంలో ఉంచుకుంటాడు.